నన్ను పట్టుకొని టిక్ టాక్ మంత్రి అనొచ్చా అన్నారా లేదా? అప్పుడు నేను గిరిజన మహిళను కాదా? మహిళలు మీరు వేధించొచ్చా? మీ కాన్స్టిట్యున్సీలోని ట్రాన్స్ఫర్లు, పోస్టులు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు డబ్బుల వ్యవహారం జరుగుతుంది అని కూడా పేపర్లో వచ్చాయి. ఇది చూడండి ఒకసారి మీ గెజిట్ పేపర్ ఈనాడు చూడండి. ఎవరైతే ఆ కేజీబీవీలో నలుగురిని ఎస్ఓతో పాటు నలుగురిని తొలగించారో, తొలగించిన రోజే మిగిలిన వాళ్ళకి పోస్ట్ చేయడానికి డబ్బులు కూడా తీసుకున్నారు అని చెబుతూ ఒక వార్త ఈనాడులో వచ్చింది. కళ్ళు పెద్దవి చేసి చూడండి మంత్రి గారు, నిజమా కాదా? అలాగే ఇదంతా నిజం కాదన్నట్టు, ఇవన్నీ అబద్ధాలు అన్నట్టు నిన్న ఆవిడ మాట్లాడారు. ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ సెన్సిటివ్గా, సెంటిమెంట్గా కుమారుడి పేరు తీసుకొచ్చి సెంటిమెంట్గా వాడాలనుకున్నారు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి అని అంటే, ఈ అంశం మొత్తాన్ని సైబర్ క్రైమ్ చేయాలని చూస్తున్నారు. సైబర్ క్రైమ్కి ఇచ్చాము, సెల్లలు తీసుకున్నాము, మొత్తం నిగ్గు తేలుతుంది. ఎవరి సెల్లలు తీసుకున్నారు? బాధిత మహిళ సెల్లలు తీసుకున్నారు, బాధిత మహిళ పిల్లల సెల్లలు తీసుకున్నారు. నిందితుడి సెల్లలు తీసుకున్నారా? ఆవిడ ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళ సెల్లలు తీసుకున్నారా? ఎంక్వైరీ చేస్తున్నారా? నిందితుడిని పోలీస్ స్టేషన్కి పిలిచారా? విచారించారా? అరెస్ట్ చేశారా? ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, చెప్పండి, నిందితుడిని ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు? కనీసం ఎందుకు విచారణ జరిపించట్లేదు? ఎందుకు అతని సెల్ ఫోన్స్ తీసుకోలేదు? బాధిత మహిళ సెల్లలు తీసుకోవడం ఏంటి? వాళ్ళ పిల్లల సెల్లలు తీసుకోవడం ఏంటి? ఆమె ఎస్పీ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లు క్లియర్గా చెప్పింది, నాపై అత్యాచారం చేశాడు అని చెప్పి. దాని మీద స్పందించడం మానేసి దీన్ని ఒక సైబర్ క్రైమ్గా మార్చాలని చూస్తున్నారు. 10 రోజులు నిగ్గు తేలుస్తామంటున్నారు. అసలు లైంగిక దాడి చేశాడు, అత్యాచారం చేశాడు అంటుంది బాధిత మహిళ. దాని గురించి మీరు ఎందుకు స్పందించరు? ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడే న్యాయం చేయాలి. పోనీ తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అయినా మీరు స్వయంగా పోలీసులకు అప్పచెప్పి అరెస్ట్ చేయండి, తప్పు చేశాడని చెప్పాలి. ఒక బాధ్యతగా మీరు వ్యవహరించి ఉంటే, మీ దగ్గర న్యాయం జరుగుద్దని ఉంటే. అదేమీ లేదు, పైపెచ్చి ఎదుటి వాళ్ళ మీద మీరు తోసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చేసింది మీ పిఏ కాదా? మీ పిఏ బందాపు సతీష్ కాదా? ఆమె కంప్లైంట్లో ఇచ్చినటువంటి ఆరోపణలన్నీ కరెక్ట్ కాదా? కాదని చెప్పండి. శంబర పోలమాంబ దగ్గర ప్రమాణం చేయగలరా ఇవన్నీ అబద్ధాలని, ఇవన్నీ నిజాలు కాదని, బాధిత మహిళ మీకు తెలియదని, మీకు పరిచయం లేదు అని, ఈ వ్యవహారం అంతా నాకు తెలియదు అని చెప్పేసి మీరు ప్రమాణం చేయగలరా? చేయలేరు. మీకు అన్ని విషయాలు తెలుసు. తెలిసే ఈరోజు మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారు. ఇందులో సాక్షి పాత్ర ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందా? మీ ఇంకా నయ్యం ఆ పిఏని తీసుకొచ్చి సాక్షి వాళ్ళు మీ దగ్గర పెట్టారు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ దగ్గర పెట్టారు అని చెప్పలేదు. సంతోషం.
ఇవన్నీ తప్పులు మీరు చేసి ఈరోజు న్యాయం కోసం ఒక మహిళ రోడ్డు ఎక్కితే ఆమె ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆమె ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న అమ్మాయో లేకపోతే ఒక న్యూట్రల్ పర్సనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అంటే అనుకోవచ్చు. ఆ అమ్మాయి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. నిజంగా ఆమె మీద దాడి జరగకపోతే, ఆమెకు అన్యాయం జరగకపోతే ఇంత ధైర్యంగా గవర్నమెంట్ మీద, ఒక మంత్రి మీద ఫైట్ చేస్తుందా? ఆ మినిమం జ్ఞానం కూడా లేకపోతే ఎలాగా? ఖచ్చితంగా మాకేమనిపిస్తుందంటే ఈ కేసుని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.